ఇస్తాయి. అలాగే 12వ స్థానంలో శనిదేవుడు వస్తాడు. అంటే మేషరాశి వారికి ఏలినాటి శని మొదటి దశ ప్రారంభమవుతుంది. ఇది మీకు 2025 మార్చి 29 నుండి 2027 జూన్ 3వ తారీఖు వరకు ఉంటుంది ఏలినాటి శని మొదటి దశ మేషరాశి వారికి. అట్లాగే గురుదేవుడు మీకు గురుబలాన్ని ఇస్తూ రెండో స్థానంలోకి వచ్చేస్తాడు మే 14వ తారీఖు 2025లో. ఈ రకంగా మేషరాశి వారికి అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ఏలినాటి శని గురించి భయపడద్దు. కొంచెం కాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కాళ్ళకి దెబ్బలు కానీ అనారోగ్యాలు కానీ జరగవచ్చు. అదేవిధంగా మెడ నొప్పి, నడుము నొప్పి రావచ్చు, మోసాలు జరగవచ్చు. దీనికి కారణం ఏంటంటే మీరు అతిగా శ్రమించడం, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయటం. ఈ విషయంలో జాగ్రత్త పడండి, సరిపోతుంది.
ఇక రాహుకేతువులు మీకు 11, 5వ స్థానంలోకి వస్తున్నారు. ఇది అత్యంత అదృష్టకరమైనటువంటి స్థితి. రాహుకేతువులు.